శివసేన, శివసేన, శివసేన. ఇవాళ నల్లగొండ జిల్లాలో జరిగే బీఆర్ఎస్ సభను మరి ఎవ్వరు పోవద్దని శివసేన రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇవాళ నల్లగొండలో ఎవ్వరు కూడా, ప్రజలు ఎవ్వరు కూడా ఆ బీఆర్ఎస్ సభకు పోవద్దు. ఎందుకంటే తెలంగాణ శాసనసభలో మాట్లాడని సన్యాసి బహిరంగ సభలు ఎందుకు, సభలు ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం శివసేన పార్టీ తరఫున. ఇలా ఉద్యమకారులను కోదండరాము కానీ, ఇవాళ మీర్ అలీ ఖాన్ కానీ, ఇలా అమీర్ ఖాన్ కానీ ఇలా ఎమ్మెల్సీలుగా ఒప్పుకోకుండా కోర్టులో కేసులు వేసారు. అందుకు నిరసనగా ఇవాళ శివసేన ఆధ్వర్యంలో మేము ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవ్వరు పోవద్దు, ఈ నల్లగొండ సభను విజయవంతం చేయొద్దు. ఇవాళ కావాలని, ఇవాళ అందరు కూడా కావాలని ఇలా నాశనం చేసే పరిస్థితి తెలంగాణ బిడ్డలకు చేస్తా ఉన్నాడు కేసీఆర్. కాబట్టి ఇలా 1,00,000 కోట్లు ఒక్క కుటుంబమే సంపాదించి పెట్టుకున్నారు. ఇలా నిరుద్యోగ యువకులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, ఉద్యమకారులకు ప్రభుత్వ పథకాల్లో ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి దీని నిరసనగా నల్లగొండకు ఎవరు పోవద్దు. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలారా, మీ అందరికీ సబ్బండ వర్గాలకి కేసీఆర్ వ్యతిరేకంగా పనిచేయాలి. కృష్ణా నీళ్ళని ఇవాళ దోపిడీ గురించి మాట్లాడుతా ఉండు, అది కాదు. ఇలా తెలంగాణలో భూములన్నీ అమ్ముకొని పైసలన్నీ క్యాష్ చేసుకొని దగ్గర పెట్టుకున్న బిడ్డ, ఇక ఖబర్దార్, ఇది ఉద్యమాల కిల్లా నల్లగొండ జిల్లా. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కేసీఆర్ ఆటలు సాగనివ్వమని చెప్తా ఉన్నా. శివసేన, శివసేన, శివసేన.